Welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు రెడీ అయిపోయి మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు చక్కగా రెడీ అయిపోయాం, కానీ తేజు చూడండి ఎలా ఉందో, తనకి వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ అనమాట కార్లో. మేమైతే సింగరాయపాలెంలో ఉన్న టెంపుల్లో మ్యారేజ్కి వచ్చాము ఈరోజు. టెంపుల్లో మ్యారేజ్ చూడటం నాకు తెలిసినంతవరకు ఇది ఫస్ట్ టైము. ఒకే చోట ఇన్ని పెళ్ళిళ్ళు ఒకేసారి జరగడం చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. మీరు ఎవరైనా ఒకే చోట ఇన్ని పెళ్ళిళ్ళు జరగడం చూసారా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెళ్ళికి వచ్చాం కానీ పెళ్ళిలో పప్పు భోజనాలు తినకుండా పక్క ఊర్లో ఉన్న దాబాలోకి వెళ్ళి చికెన్ బిర్యానీ తినేసి వచ్చాము. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది, సింపుల్గా క్యూట్గా. మేమైతే ఇక్కడ ఇసుకర్రలతో మంచిగా ఇసురుకుంటూ ఉన్నాం, ఎందుకంటే అస్సలు ఊపిరాడలేదనమాట ఆ క్రౌడ్కి, ఆ స్ట్రెంత్కి. మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేటప్పుడు దారిలో వీళ్ళని చూసాము, మాకే భయమేసింది. కానీ మా పిల్లలైతే వాళ్ళు మనుషులు అమ్మ ఎందుకు భయపడుతున్నారు అన్నారు. ట్వెల్వ్ ఓ క్లాక్ టైంలో కూడా వాళ్ళు కొంచెం కూడా భయపడలేదు ఆ గెటప్స్ చూసి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye bye.